సార్, మామూలు బాబా చాలా సార్లు చాలా మంది భక్తులకు వాళ్ళు ఆ, ధ్యానించే దైవం అని ఆ విధంగా బాబా దర్శనం ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ రామ భక్తుడికి రాముడిగా దర్శనం ఇచ్చాడు బాబా, అలా దర్శనం ఇచ్చారు. కానీ ఆ తర్వాత వాళ్ళు బాబాని తీసుకునే విధానంలో అంటే రామభక్తుడిగా ఆ, రామ్ వాళ్ళు త- రామభక్తులు అనుకుని రాముడినే ఆ, పూజించాలా, లైక్ బాబా అనుభవించారు కానీ బాబాని ఆ, పూజించాలా అనేటువంటి క్లాష్ ఉందనుకుని వాళ్ళు ఏం చేస్తే మంచిది?
ఫ్యాషన్
అంటే
ఇప్పుడు బాబా శరీరంతో ఉండేటప్పుడు వాళ్ళ వాళ్ళ ఉపాసనలు వాళ్ళు చేసుకుంటూ మహాత్ముడు ఎవరో ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ, ఆయన దర్శనం చేసుకున్న వాళ్ళు వచ్చారు. వాళ్ళే సాయి భక్తులు కాదు, సాయి ఉపాసన చేయగలరు. వచ్చినప్పుడు వాళ్ళకి ఆ రూపంలో వాళ్ళకి అనుభవాన్ని అందించారు. ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడు వాళ్ళకి రాముడు కృష్ణుడు ఎట్లాగా మనకి ఇప్పుడు బాబా అలాగా ఆ వరుసలో ఆయనే జరిగింది. ఆయన బాబాను పూజ చేసుకోవాలనుకుంటే బాబాను, అట్లా కాదు మేము మొదటి నుంచి కూడా మేము మేము రాముడే అనుకునేటప్పుడు రాముడే చేసుకోము, తప్పేం లేదు.
అంటే సత్సంగానికి వచ్చిన ఒక క్యాండిడేట్ అంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ రామభక్తుడు రాముని పూజించుకునేవారు, ఇప్పుడు సడన్ గా తెలిసి బాబా సత్సంగానికి అని వచ్చారు. సో బాబా సత్సంగానికి వచ్చాను కదా, నీకు బాబానే ఆ, పూజించుకోవాలా, నేను రాముని పూర్తిగా వదిలేయాలా అనేటువంటి సందేహం ఉన్న వాళ్ళు చెప్పినట్టు
ఏం వదిలేక ఇక్కడ కూర్చున్నా కూడా బాబా దర్శనంలో కూర్చుని రాముడే ప్రార్థన. రాముడి యొక్క సంకల్పం, ఎందుకంటే అందరి యొక్క అనుభవాలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ నెమ్మదిగా సద్గురుమూర్తి వైపుకి ఆ అనుభవం వచ్చినప్పుడు వాళ్ళకి లోపల అనుభవిస్తుంది. నాకు రావణ పూజ చేసినా బాబాని ధ్యానం చేసినా భేదం ఏమీ లేదు. మన మనసు ఎక్కువగా బాబా వైపుకే పోతుంది కాబట్టి మనసు ఎక్కువ ఏ వైపుకి పోతుందో ఆ అదే మన ధ్యానమూర్తి, మన ఇష్టదైవం అనుకునే స్థితికి వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు బాబా అందుకే బలవంతంగా దాన్ని వదిలిపెట్టదు.
సత్సంగంలో మేము షేర్ చేసుకునేటప్పుడు కూడాను మీరు చెప్పిన వర్డింగ్ గా షేర్ చేసుకుంటే బాగుంటుందని సార్. అంటే మా సొంతగా చెప్ సరిగా చెప్పలేకపోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి
ఎవరిని ఎక్కడ దేన్ని వదిలిపెట్టద్దు చెప్ప అవసరమే లేదు. ఒక ఫ్లాష్ తో దేన్నో వదిలిపెట్టేసుకుని బాబా దగ్గర రావాల్సిన అవసరం ఏం లేదు.
బాబా దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ నేను పొందానన్న అభిప్రాయం రావాలి కానీ పోగొట్టుకున్నాడు అన్న అభిప్రాయం. చక్కగా బాబా దగ్గరికి కూర్చొని ఇది మనకు ఉండేటువంటి మన ఇంటలెక్చువల్ అవగాహన పెంచేదానికోసం సత్సంగం ఉపయోగపడతాం అనుకున్నప్పుడు మన ధ్యానమూర్తిని ఎవరైనా చీపురు పుల్లన్నా గురువుగా పెట్టుకో, నువ్వు గమ్యం చేరుస్తావని బాబా చెప్తే రాముడు లాంటి మహోత్కృష్టమైనటువంటి రూపాన్ని పెట్టుకోవడం తప్పేంటయ్యా? ఏంటది? అందుకనే వాళ్ళని ఎప్పుడు ఇష్టదైవం అనేది గొప్ప దైవాలని కాదు మన దేశం. మనకి ఏ దైవం ఏ రూపం పట్ల ఇష్టం ఉంటుందో మనసు మళ్ళా మళ్ళా ఆ రూపం వైపుకి పోవాలి ప్రయత్నం. ఇంతకాలం చేస్తూ ఉన్నాము కనుక చేయాలని కాదు, ఇష్టంగా మనసు ఏమి లేదు నాకు కష్టంలో ఉన్నాం అంటే మనసు ఎవరిని ధ్యానం చేస్తాం? దైవం.